శ్రీకృష్ణ జన్మాష్టమి ఇది మనకి అత్యద్భుతమైనటువంటి పండుగ, మహాపవిత్రమైనటువంటి పండుగ. మనకి ఎన్ని పండగలు వచ్చినా ఈ పండగని మించినటువంటి పండగ ఉండదనమాట. సాక్షాత్తు కృష్ణం వందే జగద్గురు అన్నారు. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. అంటే జగద్గురువు రూపంలో భగవానుడు శ్రీ మహావిష్ణువే భూమి మీదకి వచ్చి ఏది మంచి ఏది చెడు తెలియనటువంటి కాలంలో, ఏ సమస్యకి ఏమిటి పరిష్కారం తెలియనటువంటి కాలంలో, అటువంటి కాలానికి తగ్గటినటువంటి ఈ సమస్యలకు పరిష్కార గ్రంథాన్ని, ఆ జ్ఞానాన్ని ఇచ్చిందే భగవద్గీత రూపంలో మనకు అందించాడు శ్రీకృష్ణ భగవానుడు. బాగుంది. అది మనకి ఈ ఆగస్టు నెల 2024 సంవత్సరంలో మనకి శ్రీకృష్ణ స్మార్త శ్రీకృష్ణాష్టమి వస్తుంది. 27న మనకి శ్రీకృష్ణ జన్మాష్టమి, వైష్ణవ జన్మాష్టమి వస్తుంది. అంటే 26వ తేదీన మనకి ఏమైందండి, ఆ రోజు సప్తమి ఉంటుంది ఉదయం 8:39 వరకు. కృత్తికా నక్షత్రం రాత్రి 9:28 తర్వాత ఉంటుంది. అంటే సప్తమి వెళ్ళిపోయి 8:39 తర్వాత 26వ తేదీన అష్టమి ఎంటర్ అయిపోతుంది. కాబట్టి అష్టమి తిథిని చూసి మనకి గవర్నమెంటు స్మార్తులంతా కూడా ఈ కృష్ణాష్టమిని కృష్ణ జన్మాష్టమిగా ఇస్తారు. అయితే వైష్ణవ సాంప్రదాయంలో మనకి ఈ యొక్క రోహిణి నక్షత్రం రావాలి. అందువలనే మనకి ఈ యొక్క ఆ రోజు ఏమైందండి, 27వ తేదీన అష్టమి ఉదయం 6:48కి వెళ్ళిపోయింది. తర్వాత సప్తమి తెల్లవారుజామున 5:26 వరకు ఉంది. నెక్స్ట్ డే రోహిణి నక్షత్రం ఉంది 8:35 వరకు. కాబట్టి ఆ యొక్క నక్షత్రాన్ని మనం బేస్ చేసుకుంటాం. ఎందుకంటే శ్రీకృష్ణాష్టమి ఎప్పుడు కూడా 2-3 రోజులు వస్తుంది. నేను కూడా పుట్టింది ఆ రోజే కాబట్టి మాకు స్కూల్లో సెలవులు 1-2 రోజులు ఇవ్వడం నాకు తెలుసు అనమాట. ఇప్పుడు గవర్నమెంట్ మనం చేసేది స్మార్త కృష్ణాష్టమినే చేస్తాం. కాబట్టి 26వ తేదీయే కృష్ణాష్టమి. 26, 27 అని డౌట్ పడాల్సిన అవసరం లేదు. మిగతా పండగల్లా కాదు, 2 రోజులు కూడా ఈ కృష్ణాష్టమిని మనం జరుపుకోవచ్చు. ఇకపోతే శ్రీకృష్ణాష్ట జన్మాష్టమి రోజున మనం ఏం చేయాలి? అర్ధరాత్రి 12 గంటలకి మనము శ్రీకృష్ణుడు పుట్టాడు 26వ తేదీన. అందువలన మనం ఏం చేస్తామండి, ఆ రోజున అభిషేకం చేస్తాం శ్రీకృష్ణ పరమాత్మకి. పరమాత్మకి అభిషేకం చేసి మనము శ్రీకృష్ణకి మనము అష్టోత్తరనామ పూజ చేస్తాం. ఆ రోజు చక్కగా తలంటు స్నానం చేయండి, శుభ్ర వస్త్రాలు ధరించండి. ఆ కృష్ణుడికి చక్కగా ఇష్టమైనటువంటి ఓం నమో భగవతే వాసుదేవాయ, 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 ఓం నమో భగవతే వాసుదేవాయ. ఇలా చక్కగా శ్రీ మహావిష్ణువుకి ఆ రోజున శ్రీకృష్ణ పరమాత్మకి చక్కగా చేయండి. శ్రీకృష్ణుడు ఎంత గొప్పవాడంటే ధర్మరక్షణ కోసం, శిష్ట రక్షణ, దుష్ట శిక్షణ కోసం ఆవిర్భవించినటువంటి దేవతామూర్తి. ఆయన ధర్మపక్షపాతి. పాండవులను అనేకమైనటువంటి కష్టాలు ఉన్నప్పటికీ కూడా అణువణువులో ప్రతి సెకండులో ఆయన పాండవులకి హెల్ప్ చేశాడు. ఆయన పాండవులు ధర్మం వైపు ఉన్నారు కాబట్టి ఆయన్ని పాండవ పక్షపాతి అని కర్ణుడు చాలాసార్లు అన్నాడు, దుర్యోధనుడు వీళ్ళంతా కౌరవులంతా కూడా. కానీ ఆయన ధర్మపక్షపాతి. పాండవులంతా కూడా ధర్మం వైపు ఉండదలుచుకున్నారు కాబట్టి శ్రీకృష్ణుడు పార్టీలోకి వచ్చారు కాబట్టి ఆటోమేటిక్గా శ్రీకృష్ణుడు పాండవులను ప్రేమించాడు. మనం కూడా ధర్మపక్షపాతులమైతే ధర్మం వైపు ఉంటే మనల్ని కూడా ఆయన ప్రేమిస్తాడు, మనల్ని కూడా ఆయన అనుగ్రహిస్తాడు. అలాగే ఆయన మన కుచేలుడు, ఆయన చిన్నతనంలో ఉన్నటువంటి కుచేలుడు తన స్నేహితుడిని ఇద్దరు కలిసి ఆవులను కాసేవారు. అప్పుడు కృష్ణుడి యొక్క గురువు ఎవరు? సాందీపని మహర్షి. ఆయన భార్య అంటే గురుమాత ఏం చేసేది? అటుకులు ఇచ్చేది, రోజు టిఫిన్ పెట్టి పంపేది వీళ్ళిద్దరిని, ఆవులు కాసుకురండి రా అని. విద్యాభ్యాసం అంతా అయిపోయిన తర్వాత అప్పుడు ఈ సాందీపని మహర్షి ఏం చేశాడు? దరిద్రుడికి ఆకలి ఎక్కువ అని అర్థం. సాందీపని మహర్షి కాదు చేసేది ఇతను కుచేలుడికి. అతను ఎవరు? సుధాముడు. పూర్వజన్మలో ఆయన రాధ చేత శపింపబడతాడు. ఆయన రాధకి శాపం పెడతాడు, కృష్ణుడిని రాధని విడిపోమని. అందుకని రాధ ప్రతిశాపం ఇస్తుంది, నువ్వు దరిద్రుడి అయిపోమని. బాగుంది. ఇప్పుడు ఏం జరుగుతుంది? ఈ కుచేలుడు ఏం చేస్తాడంటే ఒక తన వంతు తిండి తాను తిన్నాడు, మరి మిగతాది కృష్ణుడు తినాలి కదా పాపం మధ్యాహ్నం. అందువల్ల వలన ఆయన కృష్ణుడిని తినకుండా ఆటుకులు కూడా ఆకలి ఎక్కువ కాబట్టి అతనే తినేశాడు. వేరే వాళ్ళ ధనం కనుక మనం అపహరించిన, వేరే వాళ్ళ ఆకలిని నోరు దగ్గరికి వెళ్ళాల్సిన తిండిని మనం అపహరించిన నెక్స్ట్ జన్మలో దరిద్ర బాధలు అనుభవిస్తాం, ఇందులో డౌట్ లేదు. ఇదే కుచేలుడి యొక్క ఉపాఖ్యానం అనమాట. అటువంటి కుచేలుడు గర్భదారిద్ర బాధలు అయ్యారు, పెద్దవాళ్ళు అయిపోయారు. శ్రీకృష్ణుడు చక్రవర్తి అయ్యాడు. కుచేలుడేమో మామూలు మనిషి అయిపోయాడు. ఎక్కువ సంతానం కతికి దరిద్రంతో భార్యతో ఉంటే ఆ దరిద్ర బాధలు అనుభవించకపోతే నీ ఫ్రెండు కృష్ణుడు కింగ్ అయ్యాడు కదా, చక్రవర్తి ఎంపరర్ అయ్యాడు కదా, నువ్వు వెళ్ళి సహాయం అడుగు అని చెప్పి భార్య చెబితే ఇతనికి మొహమాటం, పాపం వెళ్ళడం ఇష్టం లేక వీలున్నంత వరకు తప్పించుకుంటాడు. కానీ ఎలాగో అలాగో భార్య చెప్పింది కాబట్టి వెళ్తాడు. వెళ్ళేటప్పుడు మురుగుపోయిన అటుకులు ఏదో ఒకటి పట్టుకెళ్ళాలి కాబట్టి కృష్ణుడికి కానుకగా ఆమె మూటలో కడుతుంది, అవి తీసుకెళ్తాడు. వెళ్ళిన తర్వాత శ్రీకృష్ణుడికి అక్కడ రాజభటులు రానివ్వాలి కదా, వీడి వేషం చూస్తే చెప్పులు లేవు, మాసిపోయిన బట్టలు, చిరిగిపోయిన బట్టలు, నువ్వు కృష్ణుడితో క్లాస్మేట్ ఏంట్రా అని చెప్పేసి రాజభటులు రాకపోతే తోసేస్తారు. తోసేస్తే కింద పడిపోతుంటే సాక్షాత్తు జగన్నాథుడైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మ వెంటనే దూసుకొని బయటకు వచ్చేస్తాడు. వచ్చేసి ఆ కుచేలుణ్ణి చక్కగా లోనకి తీసుకెళ్ళి ఆయన కాళ్ళు కడిగి భార్యల చేత, అష్టభార్యలతో, కృష్ణుడి యొక్క అష్టభార్యల చేత ఆ కుచేలుడికి కాళ్ళు కడిగించి ఆ నీళ్లు సాక్షాత్తు పరమపూజ్యుడు అయినటువంటి ఆ జగన్నాథుడు తన శిరస్సు మీద వేసుకుంటాడు. అది ఫ్రెండ్కి ఇచ్చే గౌరవం. మరి ఈ యొక్క అష్టభార్యలంతా కూడా సేవలు చేస్తారు. కృష్ణుడికి తెచ్చినటువంటి గంధం, పుష్పం, ఈ యొక్క పువ్వులు ఇవన్నీ కూడా ఆ ఫ్రెండ్కి వినియోగిస్తాడు కుచేలుడికి. ఆ తర్వాత ఏం చేశాడో తెలుసా? అక్కడ రాజులందరూ కూడా రకరకాల కానుకలు తెచ్చారు. దుర్యోధనుడు, వీళ్ళు వాళ్ళు, దుశ్శాసనుడు, అందరూ అంతా రాజులే ఉన్నవాళ్లే కదా. వీళ్ళంతా అనేక రకమైనటువంటి నైవేద్యాలు తెచ్చారు, అనేక రకమైనటువంటి ఇవన్నీ కూడా ధనము, వజ్రాలు ఇవన్నీ తెస్తే ఏవి కూడా కానుకలు తీసుకోలేదు ఆయన. తీసుకోకుండా ఏం చేస్తాడు కుచేలుడిని, మరి నా కోసం నువ్వేదో తెచ్చావు చెప్పు, నా కోసం గిఫ్ట్ ఏం తెచ్చావు, ఇంత నీకు సన్మానం చేశారు, నాకు గిఫ్ట్ ఇవ్వాలి నువ్వు అని కొంటవాడు కదా కృష్ణుడు అంటుంటే, బాబోయ్ ఈ మురిగిపోయిన అటుకులు చూపిస్తే ఈ నా పేదరికం బయటపడుతుంది, అందరూ నవ్వుతారని చెప్పేసి వాడు దాచేసుకుంటూ ఉంటాడు కుచేలుడు. అప్పుడు అయినా కొంటెవాడైనటువంటి కృష్ణుడు ఇదిగో ఇక్కడ పెట్టావని అలాగో మొత్తం మీద లాక్కొని అటుకుల్లో ఒక గుప్పెడు మురిగిపోయిన అటుకులు తింటే అందరూ ఆశ్చర్యపోతారు, ఏమిట్రా నాయన మురిగిపోయిన అటుకులు తింటున్నాడు ఈయన, మనం చక్కగా మంచి మంచి స్వీట్లు, మంచి మంచి వేడివేడి పదార్థాలు ఫుడ్ తీసుకొస్తే అని అనుకుంటారు. ఆ తర్వాత ఆ అటుకులు తిన్న తర్వాత అప్పుడు ఆ ఒక్క గుప్పెడు తినేసరికి కుచేలుడికి ఇల్లంతా బంగారం అయిపోయింది, గోడలన్నీ కూడా అలా మొత్తం సర్వ సంపదలు వచ్చేసినాయి. ఇక రెండో గుప్పుడు కృష్ణుడు అబ్బా ఎంత బాగున్నాయని మళ్ళీ రెండో గుప్పుడు మురుగుపోయినాయండి, మురుగు వాసన వస్తుంది చూడండి. అవి మళ్ళీ రెండవ వరుస తినేసరికి, రెండో గుప్పెడు తినేసరికి అతనికి రాజుతో సమానమైనటువంటి పరివారము, రథాలు గిథాలు అంటే సర్వసంపదలు వచ్చేసినాయి. ఇక మూడో గుప్పెడు తినబోతుంటే రుక్మిణి వచ్చి చేయి పట్టేసుకుంటుంది కృష్ణుడి చేయ, నాయన చాలు నువ్వు అనుగ్రహించింది నీ భక్తుడిని. ఇక మూడో గుప్పెడు తింటే ఇప్పుడు దాకా నా దగ్గర ఉన్నటువంటి డబ్బంతా ధనాగారం ఖాళీ అయిపోయింది, నా దగ్గర డబ్బంతా వెళ్ళిపోయింది. ఇక నేను మూడో గుప్పుడు నువ్వు కనుక తినేస్తే నేను చీపురు పట్టుకుని వెళ్ళి ఆయన దగ్గర ఇల్లు తుడవాలా, దాసీ పని నేను చేయాలా, ఇంకా ఆపు అంటుంది. అప్పుడు అంతే పరమాత్మ అయినటువంటి శ్రీకృష్ణుడు ఎంత కరుణామయుడు, దయామయుడు అంటే తన శిష్యుల్ని, తన భక్తుల్ని అనుగ్రహించడం కోసం ఆ లెవెల్లో సహాయం చేస్తాడనమాట. మన క్లాస్మేట్స్ ఉంటారు, బ్యాంక్ మేనేజర్ అయ్యాడు ఒకడు, వాడేం చేస్తాడు, మిగతా క్లాస్మేట్స్ ఎక్కడ ఫోన్ చేస్తే లోన్ ఇప్పించాల్సి వస్తుందా అని చెప్పేసి ఫోన్లు ఎత్తాడు. చిన్నప్పటి నుంచి చదువుకునేవాడు. అమెరికాలో వెళ్తారు, మేము మాస్టర్స్ చేసాం, మేము మాస్టర్స్ చేసామని వెళ్తారు కదా, ఏదో చిన్న ఉద్యోగం దొరుకుద్ది. ఎక్కడ అమెరికా వెళ్ళగానే ఈ స్టేజ్ మారిపోద్ది అనమాట. ఇక్కడ లోకల్లో ఉన్నటువంటి చుట్టాల ఫోన్లు కూడా ఎత్తాడు, ఎక్కడ అప్పు అడుగుతారో బాగా సంపాదించేస్తున్నాడు ఇమ్మంటారని. ఈ విధంగా ఉన్నటువంటి ఈ సమాజంలో శ్రీకృష్ణ పరమాత్మ చక్రవర్తి అయ్య కూడా అతను కుచేలుని ఆ రేంజ్లో తన క్లాస్మేట్ని గుర్తుపెట్టుకొని ఈయన అనుగ్రహించాడు. ఇకపోతే నేను ఒక్కసారి ట్రై చేస్తాను, నాకు ర్యాంక్ వచ్చేయాలా, నాకు సక్సెస్ వచ్చేయాలా, అబ్బే నాకు ఓపిక లేదు, ఓపిక లేదనే వాళ్ళకి కృష్ణుడిని చూసి నేర్చుకోవాలి. జరాసంధుడిని 17 సార్లు జరాసంధుడు వస్తే యుద్ధానికి వస్తే తన సైన్యం నశిస్తుంది, పాపం మామూలుగా కామన్ ప్రజలంతా చనిపోతారని చెప్పి జరాసంధుడి దగ్గర ఓటమిని అంగీకరించి అంటే పారిపోతాడు ఆయనకు దొరకకుండా. 18వసారిన సరైన సమయంలో వచ్చి తీసి పడేస్తాడనమాట. అలాగే అలెగ్జాండర్ కూడా 17 సార్లు ఓటమి అయిన తర్వాత 18వసారి ప్రపంచ విజేత అవుతాడు. ఇది ఇలాంటి వాళ్ళంతా కూడా ప్రపంచ విజేతలు అవ్వాలంటే ఊరికనే అవరు. ఆ తర్వాత పాండవుల్ని ఆయన కర్ణుడు, తర్వాత అర్జునుడు మాత్రమే ఈ యొక్క మత్స్యంత్రాన్ని భేదించగలరు. అటువంటి సమయంలో శ్రీకృష్ణుడు కర్ణుడిని పోటీకి రాకుండా తన యుక్తితో ముందే మాట తీసుకుని ద్రౌపది చేత ఇతను సూతపుత్రుడిని నేను చేసుకోనని చెప్పించి అర్జునుడికి ఫేవర్ చేసి తన శిష్యుడు కాబట్టి, అర్జునుడు తన బావ కాబట్టి, తన భక్తుడు. అసలు కృష్ణుడు చెప్పింది ఏది కూడా కాదని అండనమాట. అటువంటి ఆయనకి ద్రౌపది నుంచి పెళ్లి చేస్తాడు, విజయం పరంపరను తీసుకొస్తాడు, కీర్తి ప్రతిష్టలను తీసుకొస్తాడు. తాను యుద్ధం చేసి మొత్తం అందరినీ కూడా చంపేస్తాడు. భీష్ముడిని, కృపాచార్యుడిని, అశ్వత్థామనంతా మాయోపాయంతో ఎవరికి ఎలా చెప్పాలో టిట్ ఫర్ టాట్ పాలసీతో చేసేసి ఆ తర్వాత అదంతా క్రెడిట్ అంతా కూడా అర్జునుడు చేశాడు. అర్జునుడు చేశారని ప్రపంచం అంతటికీ కూడా అర్జునుడికి పేరు ప్రతిష్టలు తీసుకొస్తాడు. లాస్ట్లో గాంధారి వచ్చి బర్బరీకుడిని అడిగితే బర్బరీకుడు అదే చెప్తాడు, ఎవడసలు అర్జునుడు ఎవడు, కర్ణుడు ఎవడయ్యా, భీష్ముడు ఎవడసలు, అంతా ఉన్నది కృష్ణుడే. కృష్ణుడే అర్జునుడిగా బాణం వేస్తున్నాడు, అవతలాడిని చంపుతున్నాడు కర్ణుడిని. కృష్ణుడే అర్జునుడు కృష్ణుడిగా కనబడుతున్నాడు, భీష్ముడు కర్ణుడిగా కనబడుతున్నాడు, ద్రోణాచార్యుడు అందరూ అర్జునుడిగా కృష్ణుడిగానే కనబడుతున్నారు అక్కడ. అంటే కృష్ణమయం అనమాట. కృష్ణుడు తప్ప వేరేదేది ఈ ప్రపంచంలో ఉండదు. ఇది కృష్ణతత్వం. కృష్ణుడు ప్రేమతత్వం. ద్వేషం అనేది కృష్ణుడికి ఉండదు, పక్షపాతం అనేది కృష్ణుడికి ఉండదు. ఎటువంటి శత్రువునైనా సరే అనుగ్రహించేటటువంటి గొప్ప మానవతామూర్తి, మహనీయుడు అనమాట. శ్రీరామచంద్రుడు తన భార్యని రావణాసురుడు ఎత్తుకు వెళ్ళిపోతే శరణ వేడితే నేను క్షమిస్తానన్నాడు. అటువంటి రామచంద్ర ప్రభువే శ్రీకృష్ణుడిగా అవతరించాడు. అందుకనే ప్రజలు ఏం చెప్తారంటే పండితులు, రాముడు చెప్పింది చేయాలి, రాముడు ఏదైతే చేసింది చేయాలి. రాముడు ఏం చేశాడు? ఆయన ధర్మాన్ని చెప్పాడు, ధర్మాన్ని ఆచరించాడు. ఏకపత్ని వ్రతం అన్నాడు, ఆచరించాడు. ఒక తల్లిదండ్రుల మాట అన్నాడు, విన్నాడు. అలాగే రాముడు ప్రతి విషయంలో కూడా రాముడు చేసింది మనం చేయాలి, కానీ కృష్ణుడు చెప్పింది మనం చేయాలి. కృష్ణుడు చేసింది చేసే సీన్ మనకు లేదు. గోవర్ధన పర్వతం ఎత్తాడు, దుష్టరాక్షసులు సంహారం చేశాడు, లీలా మానుష విగ్రహుడు ఆయన. కాబట్టి ఆయన ఏం చేయాలా? కృష్ణుడు మనకి ఉపదేశించాడు భగవద్గీతలో, అది మనం చేయాలి. కాబట్టి ఏదో భగవద్గీత ఏదో పెద్ద గ్రంథంలో ఒక్కలైనా గ్రంథం భగవద్గీత గ్రంథాన్ని చదువుతున్నారా? అదేదో physics, chemistry, maths, artificial intelligence ఇలాంటివి అయితే బాగా చదువుతాం, మనకు డబ్బులు వస్తాయి కాబట్టి. భగవద్గీత లైఫ్నే మార్చేస్తుంది. మీకు వచ్చిన సమస్యలు లేకపోతే ఆత్మాహుతులే. ఎంతమంది సాఫ్ట్వేర్ ఇంజనీర్లు, ఎంతమంది ఐఐటీలో చదివిన వాళ్ళు సూసైడ్లు చేసుకుంటున్నారు కేవలం ఇది చదవక. అది చదివిన రోజున మీరు సూసైడ్లు చేసుకోరు. మత గ్రంథాలంటే మిస్టిక్ అండ్ ఆకల్ట్ సైన్సెస్ చదివితే ఏదో నామోషిలాగా, భగవద్గీత చదివితే ఏదో మత గ్రంథంలాగా. మత గ్రంథం కాదు ఇది. It is a solution to all the problems. అది it is an encyclopedia.
అదొక నక్షల్లో మనకు అందించేటటువంటిది. కాబట్టి శ్రీకృష్ణ భగవానుడు అంత కరుణామయుడు, అపార కరుణామయుడు. ఆ తర్వాత ఎప్పుడు ఏది చేయాలి, సరైనటువంటి సమయాన్ని మనము ఎలా ఒదిగి ఉండాలి, అవతల వాడిని ఎప్పుడు దాడి చేయాలి, ఒక టైం మేనేజ్మెంట్ చెప్పినటువంటి గురువు ఆయన కృష్ణుడు. అలాగే తర్వాత ప్రతి ప్రాబ్లంకి సొల్యూషన్ ఇచ్చేటటువంటి ప్రాబ్లమ్ సాల్వింగ్ జీనియస్ శ్రీకృష్ణుడు. ఆధునిక ఎప్పుడో ద్వాపర యుగంలో మనకు ఆ భగవద్గీత మనకు చెప్పినా అది సమకాలీన, అది కలియుగంలో కాదు, రాబోయే కాలంలో, పాతకాలంలో, ఏ కాలంలో అయినా సరే అది ఎవర్ గ్రీన్. ఇప్పుడే చెప్పినట్టుగా ఎనీ జనరేషన్కి సరిపడేటటువంటి గొప్ప జ్ఞానాన్ని అందించాడు. అంటే అప్డేటెడ్ నాలెడ్జ్ని మనకు అందించాడు. కృష్ణుడిని మనం గురువుగా అంగీకరించినప్పుడు, అంటే ప్రార్థన చేసుకోవాలి, స్వామి నువ్వు మాకు గురువుగా ఉండు స్వామి, నువ్వు మాకు విజ్ఞానాన్ని నేర్పించంటే వండర్స్ చేస్తాడు, వండర్స్. కృష్ణుడు భగవంతుడిగా నువ్వెక్కడ పట్టుకుంటావు భగవంతుడిని? ఆల్ పర్వేడింగ్ భగవంతుడు అంటే, కృష్ణుడు అంటే ఏమిటనుకుంటున్నారు? All pervading, omniscient, omnipotent and all powerful God ఆయన. అంతేగాని శ్రీకృష్ణ 16,000 మంది జ్ఞాపకాలను పెట్టుకున్నాడు, అష్టభార్యలను చేసుకున్నాడు, రాధమ్మతో లవ్ అఫేర్, అందులో ఉన్నటువంటి ఇన్నర్ సిగ్నిఫికెన్స్ మీకు తెలియదు. ఆ 16,000 గోపికలు ఎవరో కాదు, పూర్వజన్మలో ఉన్నటువంటి ఋషులు, త్రేతాయుగంలో మహాతపశ్శక్తి సంపన్నులైనటువంటి ఋషులు. ఒక్కసారి రామచంద్ర ప్రభువుని, రామా ఒక్కసారి నిన్ను ఆలింగనం చేసుకుంటావు, అంత అందగాడనమాట రాముడు, పురుషోత్తముడు ఆయన, ఆజానుబాహమరవింద దళాయతాక్షం. అటువంటి వాడిని అంటే మీకు కృష్ణ అవతారంలో నేను మీకు ఛాన్స్ ఇస్తాను నాతో డివైన్ డ్యాన్స్ ఆడడానికి. It is not a romance dance, romantic dance, it is a divine dance. ఆ డ్యాన్స్లో ఆయన ఈయనకి అవకాశం ఇచ్చాడు. కాబట్టి 16,000 మంది గోపికల్ని ఈ కంసుడు చెరసాల్లో బంధించేసి ఒక సోషల్ ఫంక్షన్స్కి వెళ్లకుండా, ఒక చదువుకోకుండా, తర్వాత వీళ్ళందరినీ కూడా సాంఘిక ఒక కార్యక్రమాల్లో పాల్గొకుండా, బయటకు తిరగకుండా, మూఢ ఆచారాలతో మీరు సంకుచిత స్వభావంతో వాళ్ళని ఎవరు ఇళ్లల్లో వాళ్ళని హౌస్ అరెస్ట్ చేశాడు. గృహ నిర్బంధన చేస్తే the hero Krishna వచ్చి, చదువుకోండి అమ్మా అమ్మాయిలు, మీరు చదువుకోండి, ఎంపవర్మెంట్ ఉద్యోగాలు చేసుకోండి, వెళ్ళండి సోషల్ ఫంక్షన్స్కి వెళ్ళండి, మీ హస్బెండ్తో నాలెడ్జ్ నేర్చుకోండి, ఇలా అన్నీ కూడా అభ్యుదయ భావాలతో ఆ రోజున ఇచ్చాడు. కాబట్టి ఆయన్ని హీరోగా గుర్తించి పతిగా తాము వ్రతాన్ని చేసి, పతి అంటే ఏంటంటే భరించేవాడు అని అర్థం. They have accepted him as a husband. అంతేగాని మానవ భాషలో కాపురాలు చేయడం కాదు మనకులాగా. He's the lord. ఆయన అసలు దేవుడంటే ఏంటో తెలీదు, కృష్ణుడు అంటే ఏంటండి? Is the loving process. మనం పుట్టాం, ఈ వయసు వచ్చింది మనకి, ఈ వయసు వచ్చినప్పుడు మనకి ఎలాగ ఎదుగుతున్నామన్నది తెలుసు, ప్రాసెస్ తెలుసా? లివింగ్ ప్రాసెస్ కనబడుతుందా కంటికి? The living process is Lord Krishna, the death process is Lord Krishna. ఆయన ఎందుకు కనబడతాడు? కృష్ణుడు కనబడ్డాడు, నాకు కృష్ణుడు మాట్లాడాడు, ఏంటి ఇవన్నీ? కాబట్టి జ్ఞానస్వరూపమే. సత్యం జ్ఞానమనంతం బ్రహ్మ, సత్యస్వరూపుడు దేవుడు కృష్ణుడు, అనంతుడు కృష్ణుడు, జ్ఞానస్వరూపుడు కృష్ణుడు. కాబట్టి అలా మనం బ్రతిమాలుకున్నప్పుడు భగవంతుడిగా పుట్టినటువంటి వాడు శ్రీ మహావిష్ణువుగా ఉన్నాడు, మనకెక్కడ దొరుకుతాడు? వేల వేల సంవత్సరాల తపస్సులు చేసినటువంటి ఋషులకే దొరకలేదు, మరి అటువంటి మనకి దేవతలకే కనబడ్డా ఆయన. కాబట్టి ఇవన్నీ బిల్డప్స్ మానేసి చక్కగా మనము శ్రీకృష్ణ పరమాత్మని మనము గురువుగా అంగీకరించినప్పుడు చక్కగా కమండలము, తర్వాత ఈ యొక్క జపమాలతో దత్తాత్రేయుడిగా అత్రి అనసూయ దంపతులకు వచ్చి మనకు అందుబాటులోకి వచ్చాడు. జగద్గురు ఆదిశంకరాచార్యులుగా శ్రీ పరమ వచ్చేసాడు, కృష్ణుడుగా ఆయన వచ్చేసాడు. మనం ఈజీగా పడేసుకోవచ్చు జగద్గురువుల్ని. అంతేగాని ఫ్యాలసీని సపోర్ట్ చేస్తూ మనము డూప్లిసిటీని శ్రీకృష్ణుడు ఎప్పుడూ ఎంకరేజ్ చేయడు. పౌండరిక రాజు తానే ఒరిజినల్ కృష్ణుడు అని చెప్పి శంఖం చక్రాలు తయారు చేయించుకొని మెటల్స్ ఆడ పెట్టుకుని నేనే కృష్ణుడి, నేనే కృష్ణుడు అని ఒరిజినల్ కృష్ణుడికి వార్నింగ్ ఇస్తే వచ్చి లేపి పారేశాడు. ఎంత కరుణామయుడంటే ఆయన ఆ యొక్క పౌండరీకుడికి అనేక అవకాశాలు ఇచ్చాడు, మారునాయన అని, మారలేదు, తీసి పారేశాడు. తీసి పారేసి తెలుసో తెలియకో నా రూపంలో నువ్వు వచ్చావు కాబట్టి అందువలన నువ్వు నేను నీకు సారూప్య మోక్షాన్ని ఇస్తున్నానని తన రూపాన్ని ధరించాడు కాబట్టి, తనలాగా జీవించాడు కాబట్టి కృష్ణుడు ఆయనకు మోక్షాన్ని ఇచ్చాడు. అటువంటి జన్మాష్టమి రోజున మనందరం కూడా వెన్న నైవేద్యంగా పెట్టండి, అటుకులు నైవేద్యంగా పెట్టండి, పేదవాళ్ళకి పంచండి స్వీట్స్ ఇవన్నీ కూడా చక్కగా ధూమ్ధాముగా ఆ రోజు ఉయ్యలేసి ఉట్టి కొడతాం. శ్రీకృష్ణాష్టమి రోజున ఉట్టి కొట్టండి. రంగరంగ వైభవంగా రాధాదేవితో రాధా సమేతుడైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మని, రుక్మిణి సత్యభామ సమేతుడైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మని, గోపికాజన వల్లభుడైనటువంటి గోపికా పరివార సమేతుడైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మని అందరినీ పూజించండి. ఏ రూపంలో మీరు చేసినా పర్వాలేదు, ఎవరితో చేసినా పర్వాలేదు. కృష్ణం వందే జగద్గురుం. ప్రపంచమంతా కృష్ణమయం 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 అనే భావనతో మనమే కృష్ణుడు అద్వైతం, మనమే కృష్ణుడు అనేటటువంటి భావంతో అత్యంత ఆత్మానుభూతితో, ఆనందానుభూతితో, బ్రహ్మానందభూతితో మనం చేసుకున్నప్పుడు ఆ శ్రీకృష్ణ పరమాత్మ యొక్క కరుణా కటాక్షాలు మన పైన పడతాయి. మనకి సమస్యలు ఉండవు. పెళ్ళిళ్ళు కానటువంటి వాళ్ళకి పెళ్ళిళ్ళు అవుతాయి, సంతానం లేనటువంటి వాళ్ళకి సంతానం కలుగుతుంది, జైళ్ళు వెళ్ళిపోయిన వాళ్ళు వాడు బయటకు విడుదలవుతారు. అన్ని సమస్యలు కూడా పరిష్కారం అవుతాయి. శ్రీకృష్ణానుగ్రహం అంతా కూడా వస్తుంది. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.